అందరికీ నమస్కారం. వారాహి విజయ యాత్ర విజయం పూర్తిగా సాధించాం. ఎందుకంటే ఒకటి రెండు మూడు వారాహి యాత్రలు అవి ఇప్పుడు నాలుగో యాత్రలో ఉన్నాం. వీళ్ళు వైఎస్ఆర్సిపి నాయకులు, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరికీ ఫేవర్లు ఎక్కువైపోయాయి. పాపం పడుకోలేకపోతున్నారు ఇంట్లో. వాస్తవానికి ప్రతి ఒక్క అంశంకి మేము ప్రశ్నించే ప్రతి ఒక్క అంశాన్ని దగ్గర వాళ్ళ దగ్గర ఆన్సర్ లేక ఇష్టానుసారంగా మాట్లాడి ఈ నాలుగున్నర సంవత్సరాలు కూడా పబ్బం గడుపుకున్నారు. ఎప్పుడైతే మా యాత్రలు మా సభలు ఉన్నాయో ఆ సభల్లో వాళ్ళ వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉండే అల్లరి మూకలను చొప్పిద్దామని ఎంతో ప్రయత్నాలు చేశారు. అయితే కాకినాడలో నాకన్నా సూపర్ ఎవడు లేడు, నేను అందరినీ ఇష్టానుసారం చేసేస్తానన్నాడు అక్కడ ఉన్న నాయకుడు. అక్కడ కుదరలా. అమలాపురంలో అన్నారు, కుదరలా. గాజువాకలు అన్నారు, కుదరలా. ఇప్పుడేమో ఈ ఏది జోగా బోకా, ఈ జోకర్ రమేష్ గారు వచ్చి అర్రెర్రే నేను అందరికన్నా పెద్ద జోకర్ గాడిని, నేను కుమ్మేస్తాను కోసేస్తాను అని ప్రగల్భాలు పలుకుతున్నాడంట. నేను ఒకటే చెప్తున్నా, ఒరే నీకు ఎందుకంటున్నావంటే నీ నోరు తెరిస్తే నువ్వు మాట్లాడే మాటకి నిన్ను బోకు అనాలి అంతే. ఎందుకంటే అంతకన్నా పెద్దవాడు మేము మాట్లాడలేం. నీ జోకర్ బుద్ధులు ఎక్కడో పెట్టుకో. మేము చాలా క్లారిటీగా అపోజిషన్ పార్టీకి ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యత మేము నెరవేర్తిస్తున్నాం. నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా నువ్వేం చేశావు? మీ ముఖ్యమంత్రి ఏం చేశాడు? మీ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఏం చేశారు? ఇవి ఈ రాష్ట్రంలో మీ అధికారం వచ్చిన తర్వాత ఏం చేశారనే దాని మీద పాయింట్ టు పాయింట్ మా నాయకుడు ఒక మంచి వాతావరణంలో మాట్లాడుతుంటే దాన్ని చెడగొట్టడానికి మీరు రెడీ అయిపోయారు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే నీ వెనకాతలు బోకులు ఉంటారు, నీ వెనకాతలు ఎదవలు ఉంటారు. వాళ్ళని పట్టుకొని వచ్చేద్దాం అనుకుంటే మా వెనకాతలు నిజాయితీ పరులు ఉంటారు, మా వెనకాతల రేపటి భవిష్యత్తు కోసం యువత అంతా మా దగ్గర ఉంటారు, వాళ్ళని బాగు చేయాలనే తపనుండే పెద్దలంతా మా వెనకాతలు ఉంటారు. వీళ్ళందరి మధ్యలో నీ వెనకాతలున్న ఈ రౌడీ మోకలు జస్ట్ లైక్ that ఎన్ని లక్షల మంది ఉన్నా అలా కనబడిపోతుంటారు. ఎందుకంటే వాళ్ళ ఫేసులు మీ ఫేసులు ఎదవ ఫేసులు కాబట్టి, మీ ఎదవ ఫేసులు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు కాబట్టి. అంటే మీ ఇష్టం. అరే ముప్పై లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు జనాల మధ్యలో ముప్పై మందిని తీసుకొచ్చేస్తే అయిపోద్ది అనుకుంటున్నారా? మేము చట్టాల్ని గౌరవిస్తాం, రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం. కాబట్టి మేము సమయస్ఫూర్తితో ఉంటాం. యువత ఎక్కడైనా సమయస్ఫూర్తితో ఉంటారా? ఒకే ఒక్క దగ్గర ఈ ప్రపంచంలో ఒకే ఒక్క దగ్గర సమయస్ఫూర్తితో లేకపోతే ప్రశాంతతతో ఉండే ఏకైక ప్రాంతం ఏదైనా ఉన్నదంటే అది Pawan Kalyan గారి దగ్గర మాత్రమే. గుర్తుపెట్టుకో జోగి, గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈ భారతదేశాన్ని ప్రశాంతమైన దేశంగా ముందుకు తీసుకెళ్లాలని కమిట్మెంట్తో మేము రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి నీ బోకేశాలన్నీ సాగుతున్నాయి. జాగ్రత్త. ఎందుకంటే నువ్వు ఇందాకేదో అన్నావంట చంద్రబాబు నాయుడు సంక, అరే సంకలు నాకడం మీకు అలవాటు, భజనలు చేయడం మీకు అలవాటు, మీకు మీ నాయకుడికి అలవాటు. మీరు సంకలు నాకుతారు, మీరు భజనలు చేస్తారు, మీరు బూట్లు నాకుతారు, ఉన్న వాళ్ళకేమో అంటగడతా ఉంటారు. ఏమి ఇబ్బ ఇబ్బంది లేదు. మీ నాయకుడు పలాయనం చెందుతాడు, అప్పుడు మళ్ళా వచ్చి మాకు నాకుది కానీ మా సంకలు. ఎందుకంటే Pawan Kalyan గారి వరకు నువ్వు వెళ్ళలేవు. ఏదో మా మహేష్ అన్నో మా సీన్ అన్నో లేకపోతే నేనో మా దగ్గరికే రాగలను, అంతకన్నా నీకు సీన్ లేదు, అంతకన్నా నువ్వు ఇంకా ముందుకెళ్ళే సీన్ లేదు. ఇంకా కావాలంటే ఇంకా కొంచెం మా గ్రామ స్థాయి వరకు మాత్రమే నువ్వు అప్రోచ్ అవ్వగలవు. నీకు ఇదే చెప్తున్నా, చాలా జాగ్రత్తగా చెప్తున్నా, నువ్వు ఒక మంత్రివి, మంత్రిలాగా మాట్లాడు. హుందాతనం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల దగ్గర నుంచి హుందాతనం ఎక్స్పెక్ట్ చేయడం అది అతిశయోక్తి, అది అసలు ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరమే లేదు. కనీసం నాలుగు నెలల్లో ఐదు నెలల్లో ఉంది కదా, దానికోసం అన్నా మీరు కొంచెం ఆగండి అబ్బాయి. లేదంటే మీరు అంటూ ఉంటారు కదా మీ సంకలు నాకడం అనేది కాదు, ఇంకా నాకిస్తాం, మొహమాటమే లేదు. జైలు గోడలు నాకిస్తాం, జైలు ఊసలు నాకిస్తాం, అందులో ఉన్న చెప్పలు నాకిస్తాం, అందులో డౌటే లేదు. చట్ట ప్రకారంగా మిమ్మల్ని జైలుకు పంపించే బాధ్యత మాది. అయితే ఇక్కడ జైలు కట్టడానికి టైం పడుతుంది అంతే, ఎందుకంటే ఇప్పుడు ఉన్న జైలు సరిపోరా మీ అందరికీ వైఎస్ఆర్సీపీ నాయకులకి. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మా నాయకుడు వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తాడో చెప్పింది డిసిప్లిన్గా ఇంటే విన్నావు, లేకపోతే నీ జోగి పగిలిపోద్ది, అందులో డౌటే లేదు. ఎక్కువగా మాట్లాడొద్దు దయచేసి. ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ ఏం కోరుకుంటున్నారో అది నిక్కచ్చిగా నిజాయితీగా బల్లగుద్దినట్టు చెప్తాం. మీరు చేసే పనులు ఏమున్నాయో హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం.
మీరు ఏదైతే దొంగ పనులు చేశారో అవి ఎలుగెత్తుతాం, మిమ్మల్ని ప్రశ్నిస్తాం. మీరు ఎటువంటి ఏది చేసినా అడ్డుకునే శక్తి ఈ ప్రపంచంలో ఎలాంటి దౌర్భాగ్యులైనా దగుల్బాజీ వెధవలనైనా అడ్డుకోగలిగే శక్తి జన సైనికులకు ఉంది. మీరేమి ట్రై చేయకండి. ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని ప్రశాంతంగా ఉన్నాయండి, లేదంటే మాత్రం మీకే నష్టం. జాగ్రత్త. ఎందుకంటే వస్తున్నారు మా నాయకుడు మీ ప్రాంతానికి. మీరు పట్టించిన బూజి ఏది, మీ పేడనలో మీరు పట్టించిన బూజి, మీరు దరిద్రాన్ని ఆ నియోజకవర్గాన్ని పట్టించింది, అదంతా కూడా దాని నుంచి ప్రజల్ని ఆ ప్రాంతాన్ని పూర్తిగా శుద్ధి చేయడానికి మా నాయకుడు అక్కడ అడుగు పెడుతున్నాడు. అవసరమైతే దండం పెట్టుకో, కాళ్ళు కడుక్కో, నెత్తిని పోసుకో.